యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. నీ రక్తమైనా పాపములను కడుగగలదా? ఏ నరుని రక్తమైనా శాపములను బాపగలదా?
కలిసి
ఏ నరుని రక్తమైనా పాపములను కడుగగలదా? ఏ నరుని రక్తమైనా శాపములను బాపగలదా? పాపాలనే కడిగి శాపాలనే బాపి, పాపాలనే కడిగి శాపాలనే బాపి, పరిశుద్ధపరచును నా యేసు రక్తము, పరిశుద్ధపరచును నా యేసు రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. ఆమేన్. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, నిర్దోషమైనది.
స్తోత్రం. మన రోగములను స్వస్థపరచగలిగిన రక్తం, శాపముల నుంచి విడిపించగలిగిన రక్తం, మన కొరకు చిందించబడిన పరిశుద్ధమైన రక్తం.
రోగులను స్వస్థపరిచే రక్తం, దయ్యములను పారద్రోలే రక్తం, దయ్యాలకు వణుకు పుట్టించే రక్తం అది యేసు రక్తం.
స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ నరుని రక్తమైనా రోగములను స్వస్థపరచేనా ఏ నరుని రక్తమైనా దయ్యములను పారద్రోలేనా.
స్తోత్రం.
ఏ నరుని రక్తమైనా రోగములను స్వస్థపరచేనా, ఏ నరుని రక్తమైనా దయ్యములను పారద్రోలేనా. రోగాలపై జయము దయ్యాలకే భయము, రోగాలపై జయము దయ్యాలకే భయము, కలిగించు రక్తము నా యేసు రక్తము, కలిగించు రక్తము నా యేసు రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, నిర్దోషమైనది.
స్తోత్రం.
మన సాక్షిని శుద్ధి చేసే రక్తం, మన బుద్ధిని మార్చగలిగిన రక్తం అది.
ఆమేన్.
స్తోత్రం. జీవంగా
అందరూ చప్పట్లు కొడుతూ మనసారా మన జీవితాలు మార్చిన రక్తం, మన సాక్షిని శుద్ధి చేసిన రక్తం.
ఏ నరుని
ప్రతి విధమైన ఆటంకం, అవరోధము యేసు నామములో తొలగిపోవునుగాక. చేరి వచ్చిన ఒక్కొక్కరిని దీవించు ప్రభువా, ఒక్కొక్కరిని ఆశీర్వదించండి అయ్యా. వాక్యానుసారమైన నడవడిక కలిగి అడుగులు వేయడానికి కృప దయచేయండి తండ్రి.
దైవజనులు మధు గారు చదవలసిందిగా కోరుతున్నాను.
ఆది ప్రణాళిక. ఈరోజు విశేషమైన సంగతులను బోధించి బలపరిచావు, అనేక మందిని రక్షణలోనికి నడిపించావు.
అవునయ్యా, నడిపించావు.
ఇదిగో నా ప్రభా, ఈ మందిరమును పరిచర్య నిమిత్తం, నీ నామ మహిమార్థమై, నీ ప్రజలు ప్రార్థించు నిమిత్తం, పరిశుద్ధ బలలో చేయివేయు నిమిత్తం, సంపూర్ణులగు నిమిత్తం, ఉపదేశము నిమిత్తం, పరిచర్య ధర్మము జరుగుట కొరకు నువ్వు సిద్ధపరిచిన ఈ మందిరమును నీ పరిచర్యకే ప్రతిష్ఠ చేస్తున్నాం.
అవునయ్యా, ఎస్ ఎస్ జరుగుటకు అవునయ్యా.
ఈ ప్రాంగణమును, చుట్టుపక్కల ప్రాంగణమును కూడా నీ పరిచర్యకు ప్రతిష్ఠ చేస్తున్నాం.
ఆమేన్.
ఈ మందిరమును సమీపించి ఇందులో ప్రార్థించినటువంటి వారు శారీరక, మానసిక, ఆత్మీయ మేలులు సమృద్ధిగా అనుగ్రహించి బిడ్డలందరిని ఆశీర్వదించున్నట్లు ఈ మందిరమును నీ మహిమతో నింపు,
దేవా
నింపండి,
నీ సన్నిధి ఇక్కడ ఉంచు, నీ కనుదృష్టి ఉంచు, కృపాక్షేమములు కలిగించు, అనేకులు రక్షణ పొంది నిన్ను మహిమపరచాలి.
ఉంచండి దేవా, ఉంచండి కలిగించి
ఎస్.
అవును దేవా.
ఈ పరిచర్య విస్తరించాలి, శాఖోపశాఖలై వర్ధిల్లాలి.
ఆమేన్. ఆమేన్.
ఈ సంఘము అనేక సంఘాలకు మాతృ సంఘం కావాలి.
ఆమేన్.
ఇక్కడ నుండి దైవ జనులు, దైవ జనురాండ్రులు లేపబడాలి.
ఆమేన్.
ఆశీర్వదించమని ఈ మందిరమును తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు నామంలో మీ పరిచర్య కొరకు ప్రతిష్ఠించి ప్రార్థనాపూర్వకంగా ప్రారంభిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
చప్పట్లు కొడదాం, బిగ్గరగా చప్పట్లు
ఆమేన్. చప్పట్లు కొడతాం అందరం.
స్తోత్రం, స్తోత్రం,
కొడదాం.
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
కృప చూపుటలో శ్రీమంతుడా, తరతరములకు ఆరాధ్యుడా,
కృప చూపుటలో శ్రీమంతుడా, తరతరములకు ఆరాధ్యుడా, షాలేము రాజా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా.
శ్రీమంతుడా, శాలేము రాజా నా యేసయ్యా, స్తుతి ఘనత
షాలేము రాజా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా.
అందరం లోపలికి వద్దాం.
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన
ఆరాధన, ఆరాధనా స్తుతి. హల్లెలూయా.
ఆరాధన, స్తుతి, ఆరాధన, ఆరాధన, స్తుతి, ఆరాధన.
స్తోత్రం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమాస్వరూపకు దేవా, నీకు స్తోత్రములు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం
నీ కృపతో నువ్వు సిద్ధపరిచిన ఈ మందిరములో నువ్వు ఏర్పరిచిన పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం.
దేవా. అవును దేవా తండ్రి,
ఇక్కడ నుండి నీ మహిమ, నీ ప్రసన్నత, సత్యవాక్యం ప్రకటించబడేటువంటి ప్రదేశం.
అవును తండ్రి.
నా ప్రభా, ఈ స్థానమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను.
వందనాలు దేవా, వందనాలు.
ఈ ప్రదేశమును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ప్రభా, ఇదిగో నీ దాసుడు నిలిచే ఈ పీఠమును కూడా నీ పరిచర్యకై ప్రతిష్ఠ చేస్తున్నాం. ఈ స్థానమును కూడా తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని ఏకనామమైన యేసు నామంలో ప్రతిష్ఠించి ప్రారంభిస్తున్నాం తండ్రి.
ఆమేన్,
ఆమేన్.
ఆమేన్.
నన్ను గెలిచినది నీ త్యాగము, నడిపించినది ఉపదేశము. దైవజనులు వచ్చారు. నన్ను గెలిచినది నీ త్యాగము, నడిపించినది ఉపదేశము. యేసయ్యా నీ సంకల్పము నెరవేర్చుటయే
నా భారము.
యేసయ్యా నీ
సంకల్పము నెరవేర్చుటయే నా
లోపలికి వచ్చేయండి, బయట ఎండగా ఉంది. యాక్టివ్గా. ఏ జగదీష్ కూడా
ఆరాధన ఆరాధన చప్పట్లు కొడదాం.
కొట్రా.
ఆరాధన బిగ్గరగా ఆరాధన
ఆరాధనా స్తుతి
ఆరాధన
ఆరాధనా స్తుతి
ఆరాధన
ఆరాధనా స్తుతి
ఆరాధన ఆరాధన.
రావాలి, లోపలికి వచ్చేయి.
ఆరాధన. సిలువ రక్తం సర్వోన్నతుడైన దేవునికి ఆరాధన, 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 ఆరాధన.
యేసయ్యా.
స్తుతి, స్తుతి, స్తుతులు చెల్లించు, స్తుతులు చెల్లించు, స్తుతులు చెల్లించు, హల్లెలూయా, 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 స్తుతి, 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 హల్లెలూయా, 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 స్తుతి, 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 స్తుతి,
హల్లెలూయా. స్తుతి, స్తుతి,
స్తుతి, స్తుతి, స్తుతి, స్తుతి, స్తుతి, స్తుతి, స్తుతి, స్తుతి, స్తుతి, స్తోత్రం, స్తోత్రం, స్తుతి, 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 స్తుతి.
హల్లెలూయా.
రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువా, ఇదిగో స్తుతి ధూపం, ఇదిగో స్తుతి ధూపం. ఈ గొప్ప సన్నిధిలో ఇదిగో నీకే
నీకే మహిమ,
మహిమ, నీకే మహిమ, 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 మహిమ. స్తుతి, స్తుతి,
మన మధ్యలోకి వచ్చిన ఆయన సన్నిధి,
స్తుతి, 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 స్తుతి,
మన మధ్యలోకి దిగి వచ్చిన ఆయన సన్నిధి,
దేవా నీకు స్తోత్రం,
ఆయనకి నిత్య మహిమ.
దేవా స్తుతి, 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 స్తుతి.
ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి, మరి ముఖ్యంగా chirala లో ప్రారంభమైన thandrisannidhi మినిస్ట్రీస్ పరిచర్యకు, ఇక్కడున్న అన్ని సంఘములకును సత్య సంబంధమైన ప్రతి సహవాసమునకు కూడిన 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 విశ్వాస గణమునకు, దైవ జనాంగమునకు, ఇక్కడ సేవ చేసే దైవజనునికి, తన కుటుంబానికి, పరిచారక బృందానికి, విశ్వాస గణానికి సదా తోడై నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక. ప్రభుయేసు రక్తమునకే జై, ప్రభుయేసు రక్తమునకే జై, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. ప్రతి ఆదివారం ఉదయం 10 గంటలకల్లా, ఉదయం 10 గంటలకల్లా ఆదివారపు ఆరాధన ప్రారంభమైంది రేపు సండే నుంచి. దీనికి స్పెషల్ ఏంటంటే ఈస్టర్ సండే మొదటి ఆరాధన ఆదివారం రోజు, అది కూడా పునరుత్థాన దినం రోజు స్టార్ట్ అవుతుంది. ఏ సహవాసానికి వెళ్ళనోళ్ళు ఈ సహవాసంలో కలవచ్చు. ఆల్రెడీ మీరు ఏదన్నా సంఘాల్లో వెంబడిస్తూ ఉంటే అక్కడ ఎగ్గొట్టొద్దు, వాళ్ళ పనిని పాడు చేయటానికి రాలా. దైవజనులు వాళ్ళు చేసేసే వాళ్ళు చేస్తున్నారు. నాకు ఇక్కడ ఆత్మీయ బిడ్డల్ని ఇచ్చాడు, వారి కోసం నాకున్న పరిధిలో నేను చేయటం మొదలుపెట్టాను. ఇక్కడ ఎవరి పరిచర్య వారిది, అందరూ కలిసి ఏకమై సేవ చేయాలి. కాబట్టి మీరు ఇతర సహవాసాలకు చెందుంటే కొనసాగండి. లేదన్నా నేను ఏ సహవాసానికి వెళ్ళట్లేదు, నేను ఇక్కడికి రావాలనుకుంటున్నానంటే మోస్ట్ welcome. రేపు ఆదివారం నుంచి ఆరాధనలు ప్రారంభమవుతాయి. కాబట్టి 10 గంటలకల్లా ఆరాధన స్టార్ట్ అయింది. ఇక్కడ దైవజనులు పాస్టర్ అజయుడు గారు ఉంటారు, ఆయన ఇక్కడ పరిచర్య చూస్తారు. అలాగే దూర ప్రాంతాల్లో ఉండి దైవజనులు వచ్చి ప్రార్థన కూడా చేసి వెళ్ళారు. ఆ సేవకులను బట్టి వందనాలు. ఈరోజు వచ్చిన సేవకులను బట్టి వందనాలు. లైవ్ ద్వారా ఇంతసేపు అందుబాటులో ఉండి ప్రార్థనలు ఏకీభవించిన వారికి కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవునికి మహిమ. నా దేవుడు వాగ్దానం ఇచ్చింది తప్పకుండా నెరవేరునుగాక.
Praise the Lord. పిల్లరా, మరి ఆసక్తితో సమకూడి వచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన వందనాలు. అలాగే దైవజనులకి ప్రతి ఒక్కరికి మనసారా వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అందరికీ ఆహారం సిద్ధపరచబడి ఉంది. దైవజనులకు కూడా ఆహారం ఏర్పాటు ఉంది. మందిరానికి వెనక దైవజనులకు ప్రత్యేకమైన ప్రాంగణంలో ఆహారాన్ని సిద్ధపరిచారు.